Jai Govinda. ఒక చెట్టు పైన ఒకే రకమైన రెండు పక్షులు నివసిస్తూ ఉండేవి. కింద కొమ్మ మీద ఉన్న పక్షి తీపి చేదు అనే పళ్ళను తింటూ సుఖదుఖాలను అనుభవిస్తూ ఉండేది. చిటారు కొమ్మపై ఉండే పక్షి ప్రశాంతంగా నిశ్చలంగా ఉండేది. ఈ కింద కొమ్మ మీద ఉన్న పక్షి సుఖదుఖాలను అనుభవిస్తూ దుఃఖం కలిగినప్పుడు పై కొమ్మ మీదకి వెళ్ళి ఆ పై పక్షిని చూస్తూ మళ్ళీ కిందకు వచ్చి సుఖదుఖాలను అనుభవిస్తూ కాలక్రమంలో పై పక్షిని చూస్తూ పై పక్షి యొక్క నీడను మాత్రమే నేను అని తెలుసుకుంది. అంటే చెట్టు అంటే ఇక్కడ శరీరం, కింద పక్షి అంటే మనస్సు లేదా జీవాత్మ. అదే ప్రపంచం అనే సుఖదుఖాల వెంట పరిగెడుతూ ఏదో కోరుకోవాలి అనే ప్రయాసలో జీవిస్తూ ఉండేది. పై పక్షి మాత్రం ప్రశాంతంగా నిశ్చలంగా ఉండేది. అలా ఎప్పుడైతే ఈ కింద పక్షి ప్రపంచము ఇది శాశ్వతం కానిది అని తెలుసుకొని క్రమేణా పై పక్షి యొక్క స్థితికి చేరిందో దాన్నే ఆత్మస్థితి అంటారు. ఏది తెలుసుకుంటే ఇంకా దేనికోసం కోరిక అనేది ఉండదో, దేన్ని తెలుసుకుంటే దుఃఖం యొక్క ఉనికి కూడా మనకి దరిచేరదో ఆ స్థితినే పరమాత్మ స్థితి అంటారు. ఆ స్థితి వచ్చే వరకు కూడా ఈ శరీరము ఈ మనస్సు అనే అస్తిత్వం ఉంటుంది. కాబట్టి పరమాత్మ మనకి భగవద్గీతలో ఆత్మస్థితి అని చెప్పారు. జై గోవింద.